Welcome to Star nine News.
అనకాపల్లిలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గుడ్ షెఫర్డ్ స్కూల్ స్థాపించి నేటికి నలభై ఆరు సంవత్సరాలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఈ నెల పదహారవ తేదీన నలభై ఆరు యూనివర్సిటీ సెలబ్రేషన్స్లోని స్కూల్ ఆవరణలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని గుడ్ షెఫర్డ్ స్కూల్ కరెస్పాండెంట్ Paul తెలిపారు. గుడ్ షెఫర్డ్ స్కూల్ నలభై ఆరవ యూనివర్సిటీ సెలబ్రేషన్స్ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ స్కూల్లో విద్యను అభ్యసించిన వారంతా నేడు డాక్టర్లు, ఇంజనీర్లుగా ఉన్నతమైన స్థానాల్లో స్థిరపడ్డారని అన్నారు. మా విద్యా సంస్థలు క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు పిల్లలకు కల్చరల్ యాక్టివిటీస్లో కూడా అత్యంత ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందన్నారు. స్కూల్లో పిల్లలతోనే వారి తల్లిదండ్రులతోనే టీచర్స్ ఒక కుటుంబ సభ్యుల్లా మెలుగుతారని అన్నారు. పదహారవ తేదీ జరిగే గుడ్ షెఫర్డ్ సెలబ్రేషన్స్ అత్యంత గ్రాండ్గా నిర్వహించడం జరుగుతుందని, మేము చేపట్టబోయే కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటాయని పేర్కొన్నారు.
అలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరు జరుపుతున్నాము. సో ఈ సంవత్సరం కూడా థర్టీ మినిట్స్ ప్రోగ్రామ్ అల్లూరి సీతారామరాజు గారి గురించి మరి పిల్లలు స్టేజ్ మీద ప్రోగ్రామ్ ఎనాక్ట్ చేస్తారు. డ్రామా రూపంలో ఒక నాటకంలో నాటకంగా ఎనాక్ట్ చేస్తారు కాబట్టి ఒక అద్భుతంగా ఉంటుంది. ఎన్నో సెట్స్తోని సుమారు ఫిఫ్టీన్ సీన్స్, ఆ ముప్పై నిమిషాల్లో ఫిఫ్టీన్ సీన్స్ ఉంటాయి. దాంట్లో పాటలు ఉంటాయి అల్లూరి సీతారామరాజు గారి గురించి, నెక్స్ట్ బ్రిటిషర్స్తో ఒక ఫైటింగ్ సీన్స్ ఉంటాయి. మా పిల్లలు ఎంతో ఇంకా అది చూసిన ఆడియన్స్ ఏంటంటే అప్పుడే అయిపోయిందా థర్టీ మినిట్స్ అన్నట్టు ఉంటుంది. కనుక మా పేరెంట్స్ కూడా దీనికి అలవాటు పడిపోయి మా ఆ రోజు జరిగే యానివర్సరీకి ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతాయి. పేరెంట్స్ అందరూ ఫైవ్ ఫైవ్ అందరూ వాళ్ళు ఎవరికి వారి సీట్లో కూర్చొని నైన్ కంప్లీట్ అయినంత వరకు అందరూ ఉంటారు. సుమారు fifteen hundred attendance parents expect చేస్తున్నారు. సో ఈ ఫార్టీ సిక్స్ ఇయర్స్ స్కూల్ అనేది ఇంతవరకు స్కూల్ ఎలా నడిచిందంటే నిజంగా గాడ్స్ గ్రేస్, మన ఫాదర్స్ బ్లెస్సింగ్స్, దానికి పేరెంట్స్ నుండి సపోర్ట్, నెక్స్ట్ పిల్లలందరూ ఎంతో చక్కగా చదివి స్కూల్ ఏం చెప్తే అలాగా ఒక డిసిప్లైన్గా ఎడ్యుకేషన్ పిల్లలు కూడా ఇంటి దగ్గర చదువుతూ చాలా మేనరిజం. మా స్కూల్ పిల్లలు ఏంటంటే చాలా డిసిప్లైన్గా ఉంటారు, వాళ్ళ మేనరిజం కూడా ఎంతో చక్కగా ఉంటుంది. దానికి పేరెంట్స్ ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు. అలాగే టీచర్స్ కూడా ఒక ఫ్యామిలీలా ఉంటారు. టీచర్స్ టీచర్స్ అందరూ ఒక ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. అటు చెప్పే ఎడ్యుకేషన్ అవనివ్వండి, తర్వాత ఇలాంటి ఈవెంట్స్ అయినా సరే ఎంతో అందరూ చాలా యాక్టివ్గా చేస్తారు, ఇన్వాల్వ్ అవుతారు.
దీని అంతటి బట్టి మేము ఏ చేసిన కార్యక్రమం అంటే చదువు అవనివ్వండి, కల్చరల్ ఈవెంట్ అవనివ్వండి, ఇప్పటి వరకు అన్ని సక్సెస్ అవుతానే ఉన్నాయి. రాబోయే సంవత్సరాలు కూడా ఇలా సక్సెస్ అవుతుందని కోరుతున్నాను. అలాగే మీ ప్రెస్ ఇది ఒక ఫ్యామిలీ, ఎందుకంటే డాడీ మిమ్మల్ని పరిచయం చేశారు చిన్నప్పుడే. నేను ఒక ప్రెస్ నోట్తో ప్రతి మీ అందరూను, సో వచ్చిన ప్రెస్ వారందరికీ నా యొక్క కృతజ్ఞతలు అందరికీ.
Special guest.
Next సిక్స్టీన్త్ని Friday five o'clock start అవుతుంది. ఆ రోజు చీఫ్ గెస్ట్గా మురళీకృష్ణ గారు, మన అనకాపల్లి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు ఇచ్చేస్తున్నారు. అలాగే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన వీరభద్ర గారు, అలాగే రత్నాకర్ గారు కూడా ఆ రోజు అటెండ్ అవుతున్నారు. వారు కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్గా అటెండ్ అవుతున్నారు. సో దీనికి మీ యొక్క బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ కావాలి.